జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. పృథు మహారాజు జననము గురించి తెలుసుకుంటున్నాము. దేవతలందరూ వరాలు ఇస్తున్నారు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఇప్పుడు పృథు మహారాజు జన్మించినప్పుడు ఏం జరుగుతుందో చూస్తున్నాం కదా. ఓం ధ్యాన మంత్రము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ప్రతిరోజు ఆకాశం పుష్పవృష్టిని కురిపించగా మహర్షులు సత్యవాక్కులతో ఆశీర్వదించారు. సముద్రుడు శంఖాన్ని, పశ్చిమ వైపు ప్రవహించే నదీ నదులు, పర్వతాలు అతని రథానికి దారిని ఇచ్చాయి. తర్వాత సూతుడు వంది మాగధులు తనను కీర్తించగా విన్న పృథుచక్రవర్తి చిరునవ్వులు చిందిస్తూ సుందరంగా ముఖపద్మంలోకి వికాసం తెచ్చుకొని మేఘ గంభీరమైన కంఠస్వరంతో చతుర వచనాలతో ఇలా అన్నాడు. ఓ వంది మాగధ సుతులారా, ఓ వంది మాగధ సూతులారా, నా యందు కోరదగిన గుణాలు ఉంటే స్తుతించడం తగుతుంది. కానీ అటువంటి సుగుణాలు నాలో లేవు. కాబట్టి మీ స్తుతి వ్యర్థము. ఇక మీదట ఆ సద్గుణాల్ని నేను పొందినప్పుడు కీర్తించవచ్చు. విష్ణుమూర్తి యొక్క దివ్య గుణాలు సమస్త లోకాలలో ప్రసిద్ధాలు కాబట్టి సభాసదులైన సభ్యుల అనుమతిని పొంది అతని గుణాలను కీర్తించండి. ఓ చతురమతులారా, వంది మాగధ జనులారా, శ్రీ మహావిష్ణువుని అనంత కళ్యాణ గుణగణాలను పొగడటం అలవి కాని విషయము. మహాత్ముల గుణాలను ఆరోపించి పొగిడే శక్తి స్తుతి పాఠకులకు ఉన్నప్పటికీ ఆ మహాత్ముల గుణాలు జగత్ ప్రసిద్ధాలు కాబట్టి వారితో సమానంగా ఎలా కీర్తించగలరు? ఎవరైనా శాస్త్ర అభ్యాసం వల్ల తనకు విద్యా తపోయోగ లక్షణాలు కలిగాయని చెబితే వాణ్ణి చూసి సభ్యులైన పెద్దలు పరిహసిస్తారు. అది దుర్బుద్ధిగల దుష్టులకు తెలియదు. విస్తృతమైన పాండిత్యము, వినయంతో కూడిన సిగ్గుపడే లక్షణము, నిర్మలమైన మనస్సు కలిగిన ఉదాత్త చరితులు ఆత్మస్తుతి పరనిందలను అసహ్యకరమైనవిగా మదిలో భావిస్తారు. లోకంలో ఏవి మంచి పనిలో తెలియని రాజుల్ని స్తోత్ర పాఠాలు చేసే స్తుతి పాఠకులు పొగడటం తప్పనిసరి అయినప్పటికీ పసిపిల్లల వలె పొగడటం తగని పని అని పలికిన ఆ పృథు చక్రవర్తి మాటలు విన్న సూత వంది మాగధులు మునులచే ప్రేరేపించబడి ప్రేమ చిందేలాగా అమృతంతో సమానమైన తీయని మాటలతో ఇలా అన్నారు. ఓ రాజా, నీవు వేణుని శరీరాంగం నుండి పుట్టావు, లక్ష్మీనాథుని అంశతో ప్రభవించావు. అనంత గుణములతో ప్రకాశించే నీవు సన్మానింపదగినవాడవు. ఊహకందని నీ మహిమను పొగడ మాకు తరమా? అయినప్పటికీ నిన్ను కీర్తించడానికి ఒక మార్గముంది. నీ ప్రవర్తన అనే అమృత పానంతోనూ మునీశ్వరుల ఆశీర్వచనాలతోనూ కలిగిన శక్తితో శ్లాఘనీయమైన నీ చరిత్రను స్తుతిస్తామని అన్నారు.
వేనుని కొడుకైన ఈ పృథు చక్రవర్తి సమస్త లోకాలను ధర్మ మార్గంలో ప్రవర్తింపజేస్తాడు. ధర్మ మార్గంలో సంచరించే వారిలో గొప్పవాడై ధర్మానికి సేతువుగా నిలిచి కాపాడుతాడు. ధర్మానికి శత్రువులైన వారిని అష్ట దిక్పాలకుల స్వరూపంతో దండిస్తాడు. ఆయా కాలాలలో ప్రియమైన భాషణంతో దానాలతో ప్రజలను రంజింపచేస్తాడు. యజ్ఞ సంబంధమైన కార్యాలతో దేవతలను సంతృప్తిపరిచి వర్షాలు కురిపిస్తాడు. ఇహపర లోకాలకు ప్రీతిని కలిగిస్తాడు. న్యాయ మార్గంలో సూర్యునిలాగా ప్రజల నుండి పన్నుల రూపంలో ధనాన్ని పుచ్చుకొని మళ్ళీ తిరిగి ఇస్తూ ఉంటాడు. మంచి చక్రవర్తి ప్రజలకు చేసే పనులు ఎలా ఉండాలో ఇక్కడ సూచించడం గమనించాలి. సూర్యుడు సముద్రం నుండి జలాన్ని స్వీకరించి ఆ జలాన్నే వర్షరూపంలో ప్రపంచానికి ప్రసాదిస్తాడు. సముద్ర జలము ఉప్పుతో కూడి ఉంటే వర్షజలము ఎంతో తీయగా ఉంటాయి. ఉప్పును తీపిగా మార్చటం లాంటిదే ప్రజల ధనాన్ని మరింత ప్రజోపయోగంగా ఖర్చు పెట్టడం. ఇది ప్రతి పాలకుడు అలవర్చుకోవలసిన సద్గుణము. సర్వ ప్రాణికోటిని సమంగా చూస్తాడు. ధర్మ వ్యతిరేకులై లోకానికి అపకారం చేసిన వారిని కూడా క్షమించి శాంతంతో సహిస్తాడు. ఆర్తులైన వారి పట్ల అపారమైన దయను ప్రదర్శిస్తాడు. నరుని రూపాన్ని ధరించిన విష్ణుమూర్తి కాబట్టి ఇంద్రుడు సకాలంలో వర్షించి ప్రజల్ని రక్షించినట్లే తాను కూడా ప్రజలను రక్షించేవాడు. అమృతం చిందే చందమామ వంటి ముఖ పద్మంతో చిరునవ్వులు చిందిస్తూ అనురాగపూరితమైన చూపులతో సకల జనులకు సంప్రీతిని కలిగిస్తాడు. నిగూఢ చిత్తుడై శత్రువులకు అగమ్య గోచరుడై సంచరిస్తాడు. లోకోపకారం చేసిన వాళ్ళను క్షమించి సహించడమంటే క్షాత్రం లేని చర్య కాదు. దండించగల శక్తి కలిగి కూడా దండించకుండా సహించడమే క్షమాగుణ లక్షణము. పిరికివాడు బలహీనుడు దండించే శక్తి లేక ఉపేక్షించడం క్షమ కానే కాదు. తప్పు చేసిన వాడి తప్పు తెలిసినప్పటికీ వీర శూరత్వాలతో ప్రకాశించే రాజు క్షమించాడంటే అది నిందితునిలో మానసిక పరివర్తన తేవడం కోసం చేసిన చర్యయే. ఇది పృథు చక్రవర్తి యొక్క మానసిక ఔన్నత్యాన్ని తెలియజేస్తుంది. తాను వచ్చేది పోయేది ఏ మార్గమో ఎవరికీ తెలియని రీతితో కార్యాన్ని సాధించే స్థిరమైన వ్యవహార దక్షత గలవాడు పృథు చక్రవర్తి. ఏ పరిమితి లేని మహత్తు వంటి గొప్ప గుణాలకు నిలయమైనవాడు. సముద్రుని వలె గంభీర హృదయుడు, సంపదలను గుప్తంగా వృద్ధి చేస్తాడు. వరుణుని వలె ఆత్మశక్తి కలవాడు, శత్రువులకు సహింపరాని ప్రతాపముతో కూడినవాడు, తేరిపార చూడటానికి అలవి కానివాడు, దగ్గరగా ఉంటూనే దూరంగా ఉన్నవాని వలె ప్రవర్తించేవాడు, వేన రాజనే ఆరణిలో జన్మించిన అగ్నిహోత్రుడు కాబట్టి అగ్నిహోత్రునిలాగే పృథుచక్రవర్తి ఇతరులు దరిచేరడానికి వీలు కాని తేజస్సుతో ప్రకాశించేవాడు. గూఢాచారుల ద్వారా సకల ప్రాణికోటి లోపల బయట చేసే పనుల్ని వాళ్ళ ఊహల్ని తెలుసుకునేవాడు. ప్రాణికోటికి ఆత్మీయుడై సూత్రాత్మ అయిన వాయుదేవునిలా వర్తించేవాడు. నిందాస్తుతులయందు ఉదాసీనుడై వ్యవహరించేవాడు. ఆత్మీయులు, స్నేహితులు, బంధువులు అయినప్పటికీ తప్పు చేస్తే దండించేవాడు. శత్రువులైనప్పటికీ దండింప తగని వారైతే దండింపక ధర్మ మార్గంలో సంచరించేవాడు. పృథుచక్రవర్తి ఆజ్ఞ ఎదురులేనిదై సోత్తర పర్వతం లోకాలోక పర్వతం వరకు విస్తరించింది. సూర్యుడు తన కిరణాలతో ఎంత మేరకు భూమిని ప్రకాశింపజేస్తాడో అంత మేరకు తన గుణాల చేత లోకాలను రంజింపజేశాడు. అంతేకాక ప్రకృతిని రంజింపజేసే గుణాలు కలిగి దృఢవ్రతుడు, సత్యసంధుడు, బ్రాహ్మణ్యుడు, వేద సమ్మతుడు, సర్వ ప్రాణికోటికి అభయప్రదాత అయి వృద్ధుల్ని సేవిస్తూ ప్రజల స్వాభిమానాన్ని పెంపొందిస్తూ దీనుల పట్ల వాత్సల్యంతో పరస్త్రీల పట్ల మాతృత్వ భావనను కలిగి తన భార్యను తన దేహంలో సగంగా భావిస్తూ ప్రజల్ని కన్న తండ్రిలాగా ప్రేమిస్తూ రాజ్యాన్ని పాలిస్తున్నాడు. బ్రహ్మ విద్యానిష్ఠులైన వారికి దాసుడై సేవ చేసేవాడు. అందరి శరీరాలలో ఉన్న పరమాత్మ చైతన్యంలాగా తన వారికి, హితులకు, స్నేహితులకు, ఇతర జనులకు ఆనందాన్ని కలిగించేవాడు. సంసార బంధకారకమైన కర్మలు చేయడంలో ఆసక్తి లేని మహాత్ములతో సాంగత్యాన్ని చేసేవాడు. దుర్మార్గులైన మనుజ కోటికి యమునిలా భయంకరుడై ప్రవర్తించేవాడు. ప్రకృతి పురుషులయందు ఉత్సాహ ఆవేశాలను కలిగించి ప్రకాశించేవాడు. భగవంతుని అవతారంగా పరిగణింపబడుతూ అందరికీ సంతోషాన్ని కలిగిస్తూ సౌందర్యమూర్తి అయిన పృథుచక్రవర్తి పరిపాలన కొనసాగిస్తున్నాడు. పృథుచక్రవర్తిని త్రిగుణాలకు అతీతుడని, అంతర్యామిగా ప్రాణికోటి హృదయాలలో వర్తించేవాడు పరమాత్మయని, పరబ్రహ్మ యొక్క అంశమని భావించారు. కాబట్టి ఈ చక్రవర్తిలో అజ్ఞానంతో కూడిన భేదదృష్టి లేదని, అలా చూడటం నిరర్థకమని పెద్దలు తలచారు. ఈ పృథు చక్రవర్తి ఉదయ పర్వతం వరకు ఉన్న భూతలాన్ని తానొక్కడే వీరుడే రక్షిస్తాడు. ఒకరోజు విల్లంబులు ధరించి మనులు పొదిగిన రథాన్ని ఎక్కి జైత్రయాత్రకు బయలుదేరి సూర్యునిలాగా శత్రురాజులనే కారు చీకట్లను ఛేదించి భూప్రదక్షిణం చేస్తాడు. ఇలా విజయయాత్ర చేస్తున్న సమయంలో సర్వ దిక్పాలకులతో సహా రాజులంతా కానుకలిచ్చి చక్రపాణి అయిన శ్రీ మహావిష్ణువుకు సాటి అయిన మొదటి చక్రవర్తిని కీర్తిస్తారు. ప్రజలకు జీవన ప్రదుడవుతూ విద్వాంసుల మన్ననలను పొందుతాడు. ఇలలో ఈ రాజు భూమాతను గోమాతగా చేసి సమస్త పదార్థ సమూహాన్ని ధైర్యంగా పితికి ఇస్తాడు. ఇంద్రునిలాగా ఈ చక్రవర్తి శత్రురాజుల గోత్రాలను ధ్వంసం చేస్తాడు.
అజగవమనే పేరుగల ధనస్సును ధరించి నారిని మ్రోగించి సింహ పరాక్రమంతో శత్రువుల్ని గొప్ప పరాక్రమంతో సంవరిస్తాడు. ఇంకా ఆ వంది మాగధులు ఇలా అన్నారు. అన్ని లోకాలచే నుతింపబడినవాడు, చక్కని కీర్తికి నివాసమైనవాడు అయిన ఈ పృథు చక్రవర్తి 100 అశ్వమేధ యాగాలు సరస్వతీ నదీ తీరంలో చేస్తాడు. 100వదైన చివరి అశ్వమేధ యాగాన్ని చేసే సందర్భంలో ఏమాత్రము జంకులేక ఇంద్రుడు గర్వంతో యాగాశ్వాన్ని అపహరిస్తాడు. ఒకనాడు తన రాజమందిరానికి సమీపంలోని ఉద్యానవనానికి వెళ్ళి అక్కడ సద్గుణశాలి మహనీయుడైన సనత్కుమారుణ్ణి చూస్తాడు. ఆ మునిశ్రేష్ఠుణ్ణి బ్రహ్మ మానస పుత్రునిగా తెలుసుకొని భక్తితో పూజిస్తాడు. ఆ మహర్షి వద్ద బ్రహ్మజ్ఞానాన్ని పొందుతాడు. అక్కడున్న బ్రహ్మవేత్తలంతా సనత్కుమారుని ఉపదేశాన్ని పొంది గొప్ప తత్వ విజ్ఞానులవుతారు. ఈ పృథు చక్రవర్తి పరాక్రమము లోక ప్రసిద్ధికెక్కగా భూ ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటారు. అది వింటూ శౌర్యంతో సర్వదిక్కుల్ని జయించి కీర్తికెక్కి ధీరుడై వెలుగొందుతాడు. విరోధుల మనస్సులో ముల్లులా నాటుకొని దేవదానవుల చేత కీర్తింపబడే వైభవం గలవాడై సమస్త భూచక్రానికి ఈ పృథువు రాజవుతాడు అని కీర్తించిన వంది మాగధ సూత జనాన్ని పృథుచక్రవర్తి సత్కరించాడు. బ్రాహ్మణుల్ని, భృత్యుల్ని, అమాత్యుల్ని, పురోహితుల్ని, పౌరుల్ని, జానపదుల్ని, తైల సేవకుల్ని, తాంబూలాలు చుట్టి ఇచ్చే వాళ్లను, ఇంకా అక్కడి సమస్త పరివార జనాన్ని తగిన రీతిగా సత్కరించాడు అని మైత్రేయుడు చెప్పగా విన్న విదురుడు ఏమన్నాడో తరువాతి భాగంలో చూద్దాము. పృథు చక్రవర్తి గోరూపిణి భూమి నుండి ఓషధులను పిదుకుట అనే అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.